మొన్న ఒక ప్రెస్ మీట్ లో లేకపోతే ఇంకో చోట అతను అంటా ఉన్నాడు, నేను అభివృద్ధి చేస్తాను, నాకు మా డాడీ ఉన్నారు, తోట త్రిమూర్తుల అంకులు ఉన్నారు అంటున్నాడు. ఇంకా అంతకన్నా నేను దమ్ముగా చేస్తానని చెప్పాలా, అంతేగాని ఆయన ఉన్నారు ఈయన ఉన్నారని చెప్పి వాడికి ఓట్లేస్తే ఏం చేస్తాడో? అసమర్థ నాయకుడు.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామ్లా బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.